ఓ అమ్మా ఉన్నావా?
మా అమ్మ అమ్మా ఇప్పుడు వచ్చావా అవంతిక?
ఇప్పుడే వచ్చాను వదిన. లేదా వదిన?
నేను వదిన వచ్చేసరికి లేట్ అవుతుంది కావచ్చు. కూర్చోండి వదిన. ఎందుకు వదిన అంత కోపంగా ఉన్నావు? బాగున్నారా వదిన?
బాగానే ఉన్నాను మీరు బాగున్నారా ఆ, బాగానే ఉన్నారు.
అన్నయ్య బాగున్నాడా?
వాళ్ళకి ఏమైంది? ఎప్పుడు నన్ను గొడవ పెట్టుకుంటే చెప్తాను ఛీ, చీటికి మాటి గొడవ పెట్టుకుంటున్నాడు వదిన.
ఎందుకు వదిన అలా అంటున్నావు?
అందుకే ఈ మహాతల్లితో మాట్లాడదామని ఈ మహాతల్లి పోయి.
అవునా? వస్తుంది కావచ్చు వదిన నేను ఒకసారి కాల్ చేస్తా.
చెయ్యి వదిన. చెయ్యి వదిన నువ్వు ఫోన్ ఒకసారి.
చేస్తాను. హలో హలో అత్తయ్య, ఎక్కడున్నారు?
ఇక్కడనే ఉన్నానమ్మా.
ఒకసారి ఇంటికి వస్తారా?
వస్తానమ్మా.
వదిన వచ్చింది మీకు మీతోటి ఏదో అర్జెంటుగా మాట్లాడాలంట.
ఓకే అమ్మా. సరే అమ్మ.
ఆ, ఓకే అత్తయ్య, రెండు తొందరగా. ఓకే వదిన, అత్తయ్య వచ్చేసరికి వన్ అవర్ అవుతుంది అనుకుంటాను. కొంచెం రిలాక్స్ కండి, నేను కాఫీ పెట్టుకొని తీసుకొస్తాను.
తొందర రాపో
ఇదిగోండి వదిన, తీసుకోండి.
ఈ రోజు నావని
ఇంకేంటి విశేషాలు?
ఇంకేమి అవన్నీ
ఇంకేంటి వదిన? అవును వదిన.
ఇంకా తిన్నావా
లేదు వదిన, ఇప్పుడే అత్తయ్య బజార్కి వెళ్తాను సంథింగ్ ఏదో బయటికి వెళ్ళింది పోతుండే వదిన అత్తయ్య వచ్చేస్తుంది కానీ నేను కర్రీ వండుతాను మంచిగా ఉంటాను.
సరే మీరు వెళ్ళండి రావమ్మ మహారాణి.
ఆ, మాట్లాడండి. ఏందమ్మా అట్లా చేస్తాను?
నువ్వు చేసిన గనక.
ఏందమ్మా గట్ల అంటున్నావు?
మరి నేను ఏం చేయాలి? నువ్వు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవు. రెండు రోజులకి నీకు ఫోన్ ట్రై చేస్తాను.
నువ్వు ఎప్పుడు చేసినావమ్మా ఫోను?
నువ్వు ఫోన్ పట్టుకొని చూస్తావా? సరే అవును, మరి ఏం చేయాలి? మీ అల్లుడు డబ్బులు కావాలంట.
ఎందుకు డబ్బులు?
బిజినెస్ పెట్టుకుంటాడంట.
ఆ, ఎప్పుడు లేనిది రాంది అమ్మ ఇప్పుడే గుర్తొచ్చింది నీకు.
మరి ఏం చేయాలి? ఎవరిని అడుక్కోవాలి? పోయి అడుక్కొని తినాలా?
ఎక్కడ ఉన్నాయమ్మ డబ్బులు? నువ్వు కూడా కొంచెం ఆలోచించాలి కదా.
నేను ఆలోచించే ఎన్ని రోజులు నీ దగ్గరికి రాలేదు. నా దగ్గ- నన్ను విసిగించాలంటే ఎన్ని రోజులు నీకు తెలుసా ఏమన్నా?
మీ అలా అంటున్నారు. వదినకి మనం కాకపోతే ఎవరున్నారు?
మనమే కదా.
మనమే కదా ఆదుకోవాలి వదినా నువ్వేం అనుకోకు, నేను అన్నయ్యని అడిగి డబ్బు పంపిస్తాను.
థ్యాంక్ యూ వదిన. నువ్వు అర్థం చేసుకున్నట్టు మా అమ్మ కూడా అర్థం చేసుకోలేదు కదా. మా అన్నయ్య నాకు డబ్బులు పంపిస్తాను థ్యాంక్ యూ సో మచ్
అయ్యో, వదినకి డబ్బులు ఇచ్చి టూ మంత్స్ అవుతుంది, ఇంకా వదిన డబ్బులు ఇవ్వలేదు. జాబ్ కూడా పెట్టించిన, ఇప్పుడు ఎలా? కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. విషయం వెంటనే పోయి అత్తయ్యకి చెప్పాలి. అత్తయ్య, మీకు ఒక విషయం చెప్పాలి అత్తయ్య.
ఏంటమ్మా విషయం?
అత్తయ్య, నేను వదినకి డబ్బులు ఇచ్చే విషయం మీకు తెలుసా?
ఆ తెలుసమ్మా. అయితే?
అత్తయ్య, వదిన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. జాబ్ కూడా పెట్టించిన అత్తయ్య, అక్కడికి వస్తే.
ఒకసారి మళ్ళీ కాల్ చేసి చూడమ్మా.
దానికి అడ్వాన్స్ కూడా పే చేసా అత్తయ్య నేనే. జాబ్ కావాలి అంటే ఇప్పుడు ఎలా అత్తయ్య? వదిన కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. అమ్మాయి, వదిన కాల్ లిఫ్ట్ చేసింది. హలో వదిన.
హలో వదినా, చెప్పు.
వదిన ఫోన్ చేస్తే అసలు లిఫ్ట్ చేయడం లేదు.
నేను కొంచెం బిజీలో ఉండి ఫోన్ సైలెంట్లో పెట్టేసాను వదిన, చెప్పు.
వదిన, అదే క్యాష్ గురించి.
దాని గురించి నేను ఇంటికే వచ్చి మాట్లాడు. చెప్పు వదిన, డబ్బుల గురించి ఏదో మాట్లాడాలని చెప్పి ఇంటికి రమ్మన్నా.
ఏం చేసినావు అవంతిక?
ఆ డబ్బులు నేను ఏం చేసినా? మొన్న మీ అల్లుడు బిజినెస్ పెట్టుకుంటున్నాడు, డబ్బులు ఇస్తా అన్నారు, ఇయ్యలేదు నువ్వు. ఆమె ఇచ్చింది, ఇచ్చినందుకు తీసుకొని వెళ్ళినా. నేనైతే వెళ్ళిన ప్రకారం అయితే నేనైతే యూజ్ చేయాలి, కానీ యూజ్ చేయకుండా ఇన్వెస్ట్ వేరే కంపెనీలో ఏపిచ్చింది. ఎందుకు ఏపించిందా నేను అడగలేను. ఆ కంపెనీ ఏమో లాస్.
వదిన అని అంటున్నావు?
నేనేమని అంటున్నాను? ఎట్లా అంటున్నాను నేను చెప్పు.
ఎందుకు అలా తిడుతున్నావు?
నేను తిట్టట్లేదు. నేను తిట్టాలంటే డైరెక్ట్ తిడతా. నేను జస్ట్ మాట్లాడుతున్నా అంతే. మాట్లాడేంత వరకే మాట్లాడతా. తిట్టాలంటే తిట్టేస్తా డైరెక్ట్ చెప్తున్నా.
నీకు కావాలా నాది నీకు డబ్బు ఇచ్చింది నాకు అర్థమైతే లేదు.
డబ్బు నాకు కావాలని నేను అడిగిన, నిన్న అడిగినప్పుడు తను ఇచ్చింది, ఒప్పుకుంటా నేను. ఇచ్చినప్పుడు నేను నేను ఇచ్చేదాకా ఆగాలి. చుట్టాలంటే ఆ మాత్రం ఆగలేదు వదిన మరదలు అన్నప్పుడు.
రెండు నెలలు అదే నువ్వు అవుతావా?
నేను ఆగుతా. నా దగ్గర డబ్బు ఉంటే నేను ఇచ్చి మరి ఆగుతా.
వాయిదానమే చూసేదాన్ని చీ.
నేను ఆగనట్టేనా అంటున్నావు? నేను వచ్చేసారి ఇచ్చి మరి ఆగినా, నీకు గుర్తు కూడా లేవనుకుంటా.
ఎప్పుడు ఇంతే నువ్వు.
హ్మ్, నేను ఎప్పుడు కోడలు తిడతా అంటే బాగా రోషం పొంచుకొత్తాంది ఎక్కడి నుంచి వస్తుంది ఆ రోషం? బిడ్డను తిడతా అంటే రాదు కదా.
నువ్వు తప్పు చేసినప్పుడు నిన్ను తిడితే అది ఒకటి ఉంటది. అదేం తప్పు చేసిందని దాన్ని ఎందుకు తిడతావు నువ్వు?
నేను తప్పు చేయలేదు. నేను తప్పు చేస్తే నన్ను నేను పడతా. అదే ఒక కంపెనీకి తీసుకుపోయి నన్ను ఇన్వెస్ట్ చేయించింది. ఆ ఇన్వెస్ట్ చేసినంత ప్రకారం ఉండలేదు. రెండు నెలలు కూడా ఆగలే. కంపెనీ మొత్తం లాస్ అయిపోయింది. ఒక్క రూపాయి నా చేతికి రాకుండా పోయింది.
బిజినెస్ బిజినెస్ పెట్టించింది, మరి అవసరం లేదు వదినా బిజినెస్ అని చెప్పారు కదా. నీకు నోరు లేదా? అడిగేటప్పుడు నోరుంది కానీ చెప్పేటప్పుడు నోరు లేదా?
బిజినెస్ పెట్టిపిచ్చింది. నేను బిజినెస్ పెట్టుకుంటాను సొంతంగా. వేరే కంపెనీలు తీసుకుపోయి ఇన్వెస్ట్ చెప్పిమని చెప్పలేదు కదా. ఎందుకు ఇన్వెస్ట్ చేపించింది నాతోటి?
ఇన్వెజో బిన్వెజో ఏదో ఒకటి చెప్పించింది, మంచిగా ఉండొచ్చు.
డబ్బులు రాని నేను ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి తీసుకొచ్చి నీకు?
ఏం చేస్తావో నాకు తెలియదు. ఆ డబ్బు మాత్రం తిరిగి ఇయ్యాలి.
ఇప్పుడు ఇవ్వలేను, పడతా టైం. ఉంటావా ఉండు, లేకపోతే ఇయ్యనే ఇయ్య సోన్ మొత్తానికి.
ఎందుకు అట్లా అంటాను?
అనాక తప్పేటట్లే.
నువ్వే నా నేనే నీకు జాయిన్ చేయించినా కానీ నేను ఏమనుకున్నా లాస్ వచ్చింది కావచ్చు అని ఏమన్నా అనుకున్నానా? ఆ కంపెనీ లాస్ అవుతుందని నేను ఏమన్నా ఊహించానా? నువ్వు అలా నా మీదకి
నీకు తెలియదా? తెలియనప్పుడు మనం తీసుకుపోయి నన్ను ఎందుకు అలా పెట్టినావు? నా డబ్బులు ఏమైనా చెట్లకు కత్తానయ్యా? నువ్వే ఇచ్చినావు. దానికి వడ్డీ రెండు రూపాయల వడ్డీ వేసి మరి ఇచ్చినావు కదనే. ఏడుకోవాలి నా డబ్బులకి? ఆ?
అవంతిక, నీకేమైనా బుద్ధుందా? వదినని పట్టుకొని అది ఇది అంటున్నావు, ఇదేమైనా కరెక్టేనా?
నే నేను అది ఇది అని అంటున్నా అంటున్నాను. అది నాకన్నా చిన్నదే అనే హక్కు అధికారం నాకు ఉంది. అదేమంటలేదు కదా, నీకెందుకంత రోషం వస్తుంది బాగా? కోడలు అనంగానే ఎక్కడి నుంచో ఉరికొత్తది.
చిన్నదంటే అనుడేనా? నాకన్నా చిన్నదానివి నువ్వు
అనొచ్చు. నువ్వు అంటలేవా నన్ను మరి? తల్లి కదా, తల్లికి ఇచ్చే రెస్పెక్ట్ తీసుకో ఫస్ట్ నువ్వు.
ఛీ, ఏంటి అవంతిక నువ్వు ఎప్పుడు ఇంతేనా?
రాను రాను బాగా కోడలికి సపోర్టింగ్ గా మారిపోతుంది అత్తయ్య గారు. హ.
హ, నీ అత్తయ్య అలా లేదని ను- నువ్వు నేను నా కోడలు మంచిగా కలిసిమెలిసి ఉంటే కు- కుట్ర పెట్టడానికి వచ్చినట్టున్నది ఇదైతే.
బా, నా అత్త అట్లా లేదా? నా అత్తని ఏరు కోరి సెలెక్ట్ చేసి మరి పంపినావు కదా నన్ను అల్లకి. ఎందుకు పంపినావు మరి? అప్పుడు తెలియదా?
నీకప్పుడు తెలియదా మంచోళ్ళ కాదు అని?
అబ్బా, పోను పోను అంటే దోషినావు కదా దా ఇంట్లోకి. ఎందుకు దోషినావు మరి? ఇంట్లోనే ఉంటా అన్నప్పుడు ఉంచుకోవాలి కదా, నేను అడిగేదాకా ఆగాలే కదా.
అంత పిచ్చి పిచ్చి చేయక అవంతిక, ఫస్ట్ వదిన చెప్పే మాట విను.
వదిన చెప్పేది నేను ఇంటానా? నా మీద క్రేజ్ కావాల్సిన అవసరం లేదు. చెప్పేటి చెప్పు ఇంటా.
పోనీ లేండి అత్తయ్య, డబ్బులు ఏ టైంకి అవే వచ్చేస్తాయి, ఏమనకండి. సర్లేండి, నేను వెళ్ళిపోతున్నా. ఫస్ట్ నువ్వైతే కోపం తగ్గించుకో అవంతిక.
నేను కోపం తగ్గించుకుంటేనే ఇక్కడ దాకా వచ్చిందమ్మా, లేకపోతే ఇంటర్ నేను రాకపోయేదాన్ని, ఫోన్లోనే గొడవ పెట్టుకునేదాన్ని కదమ్మా.
తగ్గించుకో కోపం అయితే, అంత ఒర్రడు అవసరం లేదు, అర్థమైందా హెల్తే బాగుంటది నీకు.
సరేలే అమ్మా. సరేలే అమ్మా నీ కోడలికి సర్ది చెప్పుకో నేను వెళ్ళొస్తాను మరి ఉంటాను బాయ్.